పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం ప్రారంభమైంది ఈ సమావేశానికి జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షత వహించారు ఈ సమావేశానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామ నారాయణ రెడ్డిలతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి శాసనసభ్యులు సభ్యులు రెడ్డి శ్రీధర్ రెడ్డి సోమిరెడ్డి రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దివి కృష్ణారెడ్డి కె రామకృష్ణలు కలెక్టర్ ఆనంద్ ఇతర ముఖ్య అధికారులు హాజరయ్యారు నూతనంద ఎన్నికై తొలిసారి జిల్లా ప్రజాపరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మంత్రులు శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు

mereka तो ये अपन तो मतलब ये

快过年了，快过年了，拜个年。